మీ ప్రార్థనకు ప్రతిఫలము వచ్చిందా? ఎంతకాలం బట్టి ప్రార్థన చేస్తున్నాం, మాకు ప్రార్థనకు ప్రతిఫలం రాలేదు, మేము ఎలాగ ఉండిపోయాం, ఎందుకో తెలియదు, దేవుడు మా ప్రార్థన వినలేదు అని అనుకుంటున్నారా మీరు? అయితే ఎందుకు? అది బైబిల్ చదివినప్పుడు ఎన్నో మనం దేవుని వాక్యాలు వింటాం కదా, ఎందుకు అలాగా దేవుడు మన ప్రార్థన వింటలేదు? ఎప్పుడైనా మీరు గమనించారా? మన హృదయాల్లో ఏదో ఒక లోపం ఉంటుంది. ఈ హృదయం అన్నిటికంటే మోసకరమైంది కదా. మీకు తెలియకుండానే ఏదో ఒక అవిధేయత, ఏదో అసంపూర్ణమైన స్థితి మన హృదయంలో ఉంటుంది. దాని వాక్యం ద్వారా మనం సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంతకాలం అలాగ ఉండిపోయారు మీరు? మీ ప్రార్థనకి జవాబు రాకుండా ఎందుకు అలా ఉండిపోయారు? ఒకసారి గమనించండి. దేవుని వాక్యము, ప్రసంగాలు ఎన్నో వింటున్నాం కదా. కనుక ఒక్కసారి మీ యొక్క జీవితంలో ఆలోచన చేయండి. అలా ఉండిపోవడానికి కారణం ఏంటంటే ప్రభు అంటున్నాడు వాక్యం ద్వారా, మీ పాపములు మీకును నాకును అడ్డుగా వచ్చెను అని ఉంటుంది. కాబట్టి మన జీవితంలో ఏదో ఒక రకమైనటువంటి ఆటంకం, అసంపూర్ణమైన స్థితి, సరి చేసుకోలేనటువంటి స్థితి చాలామంది ఎక్కడైనా కావచ్చు, అందరిలో కూడా అలాగా చాలామంది అలా ఉండిపోతారు. వారి ఏ కోరికలు నెరవేరవు. వారు ఒక చింతగానో, ఏదో ఒక కలవరంలోనూ, ఏదో ఒక నష్టంలోనూ, ఏదో ఒక లోభంలోనూ అలా ఉండిపోతూ ఉంటారు. గమనించారా మీరు ఎప్పుడైనా? కాబట్టి మీ ఆత్మీయ జీవితం ఒక్కసారి సరి చేసుకోండి. ఒక్కసారి మీ యొక్క హృదయంలో ఉన్నటువంటి లోపం ఏంటో మీరు తెలుసుకోండి, పరీక్షించుకోండి. దేవుడు తప్పనిసరిగా ఉంటాడు. తక్షణమే దేవుడు స్పందించి మీ ప్రార్థనకు జవాబు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఒక్కసారి మీరు వాక్యాన్ని బట్టి మీరు సరి చేసుకోండి. దేవుడు ఎంతో చాలా గొప్పవాడండి. దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమించే దేవుడు. ఆయన అందరినీ ప్రేమతో, ఆయన ప్రేమ ఏమాత్రం తగ్గదు. 100కి 100% కూడా ఆయన ప్రేమ సంపూర్ణమై ఉన్నది. కాబట్టి మీ ప్రేమ ఎలాగుంది, మీ సమర్పణ ఎలాగుంది ఎప్పుడైనా ఆలోచించుకున్నారా? మనం సంపూర్ణమైనటువంటి సమర్పణ లేకపోతే దేవుని వాక్యానికి, దేవుని ఆశీర్వాదాలకి మనం అలా అలా దూరం దూరంగా ఉండిపోతాం. కాబట్టి మనం అలా ఉండకూడదు. మన జీవితం సరి చేసుకుంటే ఇంకా ముందుకు వెళ్ళిపోతాం. కాబట్టి సంపూర్ణంగా దేవునిలో ఉండడానికి ప్రయత్నం చేయండి. జీవితాన్ని సరి చేసుకోండి. వాక్యం సంపూర్ణంగా వినండి. సంపూర్ణంగా మరి మనం మన స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా సంపూర్ణంగా వాక్యానికి లోబడితే, మంచి సమర్పణలోనికి వస్తే దేవుడు తప్పనిసరిగా మిమ్మల్ని దీవింతాడు. ప్రభు దీవించగాక. ఆమేన్.